నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, ప్రతి ఒక్కరూ పేరు ప్రఖ్యాతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ఫేమస్ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు.
ఫేమస్ కావాలి అని చెప్పి అందరూ అనుకుంటారు. ఇవాళ రేపు
ఎక్కువ కోరుకుంటున్నారు మరి.
కోరిక ఎక్కువతో పాటు ఈ మన ఈ నెట్ అంటే జియో సోషల్ మీడియాలో ఈ జియో వచ్చినప్పటి నుండి అయినా చాలా తక్కువ రేట్తో రీఛార్జ్, అన్లిమిటెడ్ నెట్.
సోషల్ మీడియా, అవును.
సో ఏ రకంగానైనా రీల్స్ తీసి పెట్టడము, మన యూట్యూబ్లో కానీ, అదేవిధంగా ఈ యొక్క ఏమిటి ఇన్స్టాగ్రామ్లో కానీ, ఈ యొక్క ఫేస్బుక్లో అంటే ఏమిటి, ఇవి చాలా ఉన్నది.
ఇన్స్టా, ఇలా ఫేస్బుక్, రకరకాలుగా ఫేమస్ కావాలనుకుంటున్నారు. సో అదంతా తెలియని వాళ్ళు కనీసం కుటుంబంలో మనకన్నా పేరు ప్రఖ్యాతులు కావాలి, మనకంటూ ఒక పేరు ఉండాలి అనుకొని కూడా చాలా మంది కోరుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ ఏం చేస్తే పేరు ప్రఖ్యాతులు మంచిగా వస్తాయి గురుగారు?
ఒకటే చెప్తా నేను, ఫేమస్ ఒకటే.
ఫేమస్ కావాలి.
ఇక్కడ ఫేమస్ కావాలి అని అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా వీరు పుట్టినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో, మరలా చెప్తున్నాను, వీరు పుట్టినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో, ఏ డేట్ నాడు వీరు జన్మించారు, ఏ రోజు నాడు వీరు జన్మించారు అనేటువంటిది ఫస్ట్ పాయింట్ తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ ముఖ్యంగా 1వ తారీఖు నాడు జన్మించినటువంటి వారు కానీ, ఉదాహరణకు మనం చూసుకొని చెప్పినట్టయితే, అంటే ఎక్కువ కూడా నెంబర్ 1 అనేటువంటి అంకె కానీ, నెంబర్ 1 డేట్లో జన్మించినటువంటి వారు కానీ, ఇక్కడ 10వ తారీఖు కానీ, 19వ తారీఖు కానీ, అదేవిధంగా మనకు 28వ తారీఖు కానీ, ఈ డేట్స్లో జన్మించినటువంటి వారికి ఖచ్చితంగా పేరు ప్రఖ్యాతలు కావచ్చును, లేదా అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది. అయితే వీరికి తెలిసి తెలియక కొన్ని కొన్ని డేట్స్ నాడు కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేసిన, కొన్ని కొన్ని మైనస్ ఉండేటువంటి సందర్భాలలో ఇన్వెస్ట్మెంట్స్ చేసిన ఇబ్బంది అనేటువంటిది ఎదుర్కొంటారు.
ఓకే.
విన్నారా? ఇప్పుడు ఈ 1వ తారీఖుదే ఉదాహరణ తీసుకుందాం. వీరికి నెంబర్ 1 అండ్ నెంబర్ 4 ఎంతో అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా ఆదివారము వీరికి ఎంతో లక్కీ డే. ఈ ఆదివారం రోజు ఏ పని మొదలు పెట్టినా, ఈ ఆదివారం రోజు ఏమైనా స్టార్టప్ చేయాలనుకున్నా, ఏమైనా మాట మాట్లాడాలి అనుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు 5వ తారీఖు జన్మించినటువంటి వారికి సంబంధించి చక్కగా కూడా బుధవారం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇట్లా ఇట్లా అన్లక్కీ నెంబర్స్ కూడా ఉంటాయి వీరికి, అన్లక్కీ dates కూడా ఉంటాయి.
Okay okay.
ఇప్పుడు 1వ తారీఖు వచ్చేసి మనకు ఉదాహరణకు నెంబర్ 8 కావచ్చును. అదేవిధంగా శనివారము, ఈ 17వ తారీఖు 26వ తారీఖు రోజు ఏమైనా వీరు పనులు ప్రారంభించినా మొదలుపెట్టినా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఖచ్చితంగా వారి జన్మ జాతకము, వారు పుట్టినటువంటి డేట్ అనేటువంటిది 100% మనం చూసుకొని న్యూమరాలజీ ఇటు astrology రెండు రకాలుగా కూడా చూసుకొని మనం ముందుకు వెళితే ఖచ్చితంగా జాబ్ పట్టుకోవచ్చు 100%.
Okay, famous అయిపోవచ్చు.
ఇందులో రాజకీయంగా కావచ్చును, బిజినెస్లో కావచ్చును, చక్కటి ఉద్యోగంలో కావచ్చును, అన్నింటా మంచి వాతావరణం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ సూర్య భగవానునికి సంబంధించినటువంటి ఒక ప్రతిమ, అంటే రౌండ్ షేపులో సూర్య భగవానుడు ఉండేటువంటి ఒక చిత్రము, చుట్టూ కూడా సూర్య భగవానునికి సంబంధించినటువంటివి ఈ విధంగా ఉండేటువంటి విధంగా ఒక
ఓకే. కిరణాలు.
దానిని మీరు కాపర్ అంటే మనకు ఈ యొక్క రాగి పాత్రతో ఉండేటువంటి విధంగా మనకు మార్కెట్లో కూడా దొరుకుతవి సూర్యునికి సంబంధించినటువంటి ప్రతిబింబాలు.
అవును, దొరుకుతాయి.
అవైనా పర్వాలేదు, కానీ మీరు ఖచ్చితంగా కూడా రాగితో చేసింది కావాలి, కాపర్తో.
ఓకే.
ఇది ఒక ఆదివారం రోజు చూసుకొని తెచ్చుకోవాలి. ఆదివారం రోజు చూసుకొని తెచ్చుకొని ఉదయం 11 గంటల లోపు, ఉదయం 11 గంటల లోపు చక్కగా కూడా నీటితో శుభ్రపరిచి, చక్కగా కూడా గంధము కుంకుమతో బొట్టు పెట్టి ఎరుపు రంగు పుష్పాలు సమర్పించి మీ యొక్క పూజా మందిరంలో పెట్టుకోవాలి. అది ఫస్ట్ ఒక 7 రోజులు మీ పూజా మందిరంలో పెట్టుకొని ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః కానీ సూర్యాయ నమః కానీ భాస్కరాయ నమః, ఇట్లా సూర్యునికి సంబంధించినటువంటి 108 నామాలలో ఏదైనా ఒక నామం తీసుకొని దానిని 108 సార్లు చదువుకొని స్వామివారికి కొంత బెల్లము నివేదన చేసి ఈ ఏదైతే ఉందో ఈ ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఇక్కడికి 7 రోజులు కంప్లీట్ అయ్యాయి. ఈ ఆదివారం రోజు ఉదయం 5:40 నుండి 6:40 లోపు మీ ఇంటిలో చక్కగా కూడా తూర్పు డైరెక్షన్స్లో, ఇంటి బయట తూర్పు అంటే ఈస్ట్ డైరెక్షన్లో ఈ యొక్క లాకెట్ను పెట్టేసేయండి. అక్కడ
ఓకే.
మీరు వితిన్ 11వ రోజు నుండి 41 రోజు లోపే మీరు దాని యొక్క మ్యాజిక్ మీకు కనబడుతుంది.
ఓకే.
విన్నారా?
ఓకే.
చాలా అంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ రెమెడీ ఇది. సో ఆదివారాలు నాన్ వెజ్ తినకూడదు వీరు. ఈ ఎవరైతే నెంబర్ 1 డేట్స్లో జన్మించినటువంటి వారు ఉన్నారో ఓవరాల్గా వీరు ఖచ్చితంగా కూడా ఆదివారము వీరు నాన్ వెజ్ అనేటువంటిది ముట్టకూడదు. ఆదివారం మత్తు పానీయాలు ముట్టకూడదు. సూర్య భగవానుని ఆరాధన ఎంత బాగా చేస్తే వీరు, అదేవిధంగా విష్ణు సంబంధిత ఆలయాలు కూడా సందర్శించాలి. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫేమస్ 100% అవుతారు, No doubt దాంట్లో,
ఓకే. సో ఏది కలిసి వస్తుంది అనేది చూసుకోవాలి.
అంతే.
సో లక్కీ నెంబర్స్ చెప్పారు మీరు ఎట్లా చేసుకుంటే, పైగా రెమెడీ కూడా చెప్పారు సూర్య భగవానుడికి సంబంధించి. చక్కగా అందరూ చేసుకుంటే ముఖ్యంగా నెంబర్ 1 ఆ డేట్లో పుట్టిన వాళ్ళు బాగా కలిసి వస్తుంది.
అవును.
నమస్తే గురుగారు.
మహాదేవ్.